ఆయుర్వేదంలో కొలెస్ట్రాల్ అన్న పదం లేదు, కానీ కఫం అన్న పదం ఉంది. కొలెస్ట్రాల్ మనకి మోడర్న్ పరంగా ఎపిథీలియల్ సెల్స్లో ఎక్కువగా ఫామ్ అవుతూ ఉంటుంది. అలాగే కఫం కూడా మనకి ఎక్కువగా respiratory system, digestive system, urinogenital సిస్టంలో ఫామ్ అవుతుంది. ఈ తేమగా ఉండే మ్యూకస్లా ఉండే ఈ కఫం ఎప్పుడైతే డీహైడ్రేట్ అయిపోతుందో, ఎప్పుడైతే డ్రై అయిపోతుందో, అప్పుడు మనకి డిసీజెస్ స్టార్ట్ అవుతాయి. లంగ్స్లో ఎప్పుడైతే మనకి డీహైడ్రేట్ అయిపోతుందో అప్పుడు బ్రాంకైటిస్ అని, ఆస్తమా అని చెప్పి ఆ డిసీజెస్ వస్తాయి. అలాగే సైనస్ పాకెట్స్లో ఆ కోల్డ్ అనేది మనకి వస్తుంది. అలానే హెడ్లో బ్రెయిన్ ఎప్పుడైతే కొంచెం డ్రై అవుతుందో జ్ఞాపక శక్తి తగ్గిపోవటం కానీ, లేకపోతే ఎవరైతే ఎదుటి వాళ్ళు చెప్పేది మనం సరిగ్గా తీసుకోకపోవటం కానీ, లేకపోతే ఐస్ సరిగ్గా, కళ్ళు సరిగ్గా కనిపించకపోవటం కానీ, ఇట్లాంటివన్నీ బ్రెయిన్కి సంబంధించిన డిసీజెస్ అన్నీ మనకు వస్తాయన్నమాట. ఇట్లా జాయింట్స్ డ్రై అయిపోతే జాయింట్ పెయిన్స్ వస్తాయి. సో కఫాన్ని ఈ విధంగా చెప్పడం జరిగింది.